ఉన్నారు? యువతకు అది చేస్తాం ఇది చేస్తామని ఎవరు నమ్ముతారు ఇలాంటి పరిస్థితుల్లో? ఏకేసీ కాలేజ్ సమీపంలో ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేసిన ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని ప్రభుత్వం ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయింది? ఈరోజు స్పోర్ట్స్ డిక్లరేషన్లో భాగంగా తప్పకుండా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో విఎల్పురం లారీ స్టాండ్లో కానీ, అలాగే ఏకేసీ కాలేజ్ దగ్గర Olympic standards indoor swimming pool ఏదైతే ఉందో, ఈ రెండు కూడా అధికారంలో వచ్చిన సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము తీసుకుంటాం. ఇంకొక అంశం, మేము ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసమని డిక్లరేషన్ ఇచ్చిన భాగం ఏదైతే డిక్లరేషన్ ఇచ్చున్నామో అది స్పోర్ట్స్ కూడా ముడిపడి ఉంది. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అని చెప్పి మేము ఇచ్చిన డిక్లరేషన్లో పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేసి సరి చేసుకుంటామని చెప్పాం. ఇంకొకటి, మలేరియా డెంగీ రహిత రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తాం, ప్రణాళికబద్ధంగా వెళ్తామని చెప్పాం. మూడవది, నాణ్యమైన త్రాగునీరు సరఫరా చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పాం. ఈ మూడు ఆరోగ్యపరంగా ఉన్నాయి. కానీ మన ఆరోగ్యాన్ని రక్షించేది మరొక అంశం ఏంటంటే శారీరకంగా మనం అందరం కూడా బలంగా ఉండాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. మెంటల్ ఫిట్నెస్ అనేది ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ రంగంలోని ఎన్నో దశాబ్దాలుగా సేవలు అందించిన వారు. ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ అన్నది రెండు అంశాలు కూడా మనిషి యొక్క జీవితానికి ముడిపడి ఉన్నాయి. ఎప్పుడైతే రెండు ఉన్నాయో తను ఆరోగ్యకరంగా ఉంటాడు. తద్వారా మానవ వనరులు అన్నది ఈ నగర అభివృద్ధికి మనం తోడ్పడతాయి. మనిషి ఆరోగ్యంగా లేనప్పుడు ఏం పని చేస్తాడు, సమాజానికి ఏం ఉపయోగపడతాడు? ఈ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం డిక్లరేషన్, ఈ స్పోర్ట్స్ డిక్లరేషన్ కూడా ముడిపు ముడిపడి ఉన్నది అన్నది మీరు గ్రహించాలని కూడా మీకు తెలియచేస్తూ, అలాగే మేము ఏది చేస్తామో అదే చెప్తా ఉన్నాం. నోటికొచ్చిందైతే మాత్రం హామీలు ఇవ్వట్లే. వంద రోజుల్లో స్టేడియం కడతానని చెప్పాడు మన ఎంపీ. ఎక్కడుంది స్టేడియం? ఏమైపోయింది? ఆ అంశమే అడ్రస్ లేకుండా పోయింది.
తన అంశాన్ని ప్రస్తావించిన పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకొక అంశం, ఈరోజు స్పోర్ట్స్ అన్నది ఒక ఆట కింద చూస్తూ ఉన్నారు, కానీ ఆ స్పోర్ట్స్ మనం డెవలప్ చేసుకున్న అంశాన్ని మీరు ఈ నగర ఆర్థిక అభివృద్ధి కూడా మీరు ఆలోచించాలి. ఈరోజు మనం ఒక మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనం పెట్టుకున్నట్లయితే, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్ ఉన్నట్లయితే తప్పకుండా ఇక్కడ స్పోర్ట్స్ మీట్స్ అనేవి జరుగుతాయి, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్స్. వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు హోటల్లో ఉండాలి, మన ఊళ్ళో భోజనం చేయాలి, వాళ్ళ చిన్న చిన్న అవసరాలు ఏదైతే ఉన్నాయో చిన్న అవసరాలు అవన్నీ మన ఊర్లోనే తీర్చుకోవాలి. అంటే రాబడి పెరుగుతూ ఉంది, నగరం అభివృద్ధి చెందుతుంది. అంటే ఈ ఆర్థిక కోణంలో కూడా ఎందుకు ఆలోచించలేదంటే వైసీపీ వాళ్ళు దాంట్లో ఏం కమిషన్ రాదు కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ పని అవ్వదు కదా అక్కడ. టూరిజం కింద మేము చెప్పాం ఒక డిక్లరేషన్, మరలా చెప్తా ఉన్నాం. టూరిజం డిక్లరేషన్ ఏదైతే అంశాలు ఉన్నాయో ఈ స్పోర్ట్స్ హబ్ కింద మనం రాజమండ్రి చేసుకునే డిక్లరేషన్లో కూడా ఇవి కూడా ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమవుతా ఉందంటే రాజమండ్రి అభివృద్ధికి తోడ్పడతాయి. ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి గురైనవి. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పే అండ్ ప్లే అనే విధానం తీసుకొచ్చారు. క్రీడాకారులు ప్లే పే చేసే పరిస్థితి వస్తే మధ్యతరగతి వాడు, దిగువ మధ్యతరగతి వాడు ఎలా కట్టి ఆడతాడు? ఈ విధానాన్ని కూడా తీసివేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా తీసివేసే కార్యక్రమం కూడా నిపుణులతోటి చర్చించి చేస్తాం. అలాగే ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు క్రీడా శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో పద్దెనిమిది స్పోర్ట్స్ సెంటర్ల ఏర్పాటుకి ఖేలో ఇండియా కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పద్దెనిమిది స్పోర్ట్స్ సెంటర్లు, వీటిలో ఒక్కొక్క కేంద్రానికి కోచ్ల నియామకానికి లక్ష రూపాయలు మంజూరు చేసింది. ఎక్కడ ఉన్నాయండి పద్దెనిమిది సెంటర్లు? క్రీడా మంత్రి గారు అయితే తర్వాత మంత్రి రోజా గారు ఆవిడ వచ్చి శిలాఫలకం వేస్తారు, అది ఏమైపోయింది? ఐదు సంవత్సరాలు కూడా మోసం దగ. క్రీడాకారుల్ని ఆశ చూపించారు కానీ వారికి అవసరాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా సరిచేయలేదు.
తెలుగుదేశం పార్టీ ఒక దూరదృష్టి కలిగిన పార్టీగా మేము ఆ స్కేటింగ్ రింగ్స్ కానీ, మల్లికార్జున నగర్ కానీ, దానవపేట కానీ, లేకపోతే నారాయణపురంలో ఉన్న షటిల్ ఇండోర్ షటిల్ కోర్ట్స్ కానీ, లేకపోతే రైతు బజార్ టెన్త్ వార్డులో ఉన్న టెన్నిస్ కోర్ట్స్ కానీ, ఆర్ట్స్ కాలేజ్లో ఉన్న రన్నింగ్ ట్రాక్ కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే, అలాగే నాగుల చెరువు దగ్గర ఉన్న స్టేడియం నిర్మాణం కానీ, ఆ నిర్మాణం కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయింది, డబ్బులు వచ్చినాయి, నిర్మాణం చేసే సగంలో ఆపేశారు. మీరు వెళ్తే కనబడుతుంది, ఇప్పటికీ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే వెనకాల ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ సగంలో ఆగిపోయి ఉంది. సరే, ఉన్నది ఒకటే గ్రౌండ్, దాంట్లో మొన్న మీరు చూసే సోషల్ మీడియాలో హల్చల్ చేసి పక్కన ఎవరో వర్క్ చేసుకుంటున్నారంట కాంట్రాక్టర్, అతను అక్కడ అంతా చెత్తను డంప్ చేయడానికి ఈ గ్రౌండ్ నే డంపింగ్ యార్డ్ కింద వాడుతా ఉన్నాడు. మేము మన టోర్నమెంట్ వీళ్ళ యువకులు వీళ్ళు పెట్టిన టోర్నమెంట్కి వెళ్తే వీళ్ళు బాధపడతా ఉన్నారు, మాకు ఉన్నదే ఒక గ్రౌండ్, దాంట్లో చెత్త డంప్ చేయడం ఏంటంటే, అంటే క్రీడల పట్ల వీళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటంటే ఈ అన్ని అంశాలు చూస్తా ఉంటే అర్థమవుతా ఉంది. చివరిగా ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఎంపీ అభ్యర్థినిగా ఎన్డీఏ కూటమి నుంచి పురంధేశ్వరి గారు వస్తా ఉన్నారు. కేంద్రంలో తప్పకుండా ఆవిడ యొక్క సహకారం తీసుకొని మనం ఈ నగరానికి క్రీడాభివృద్ధి కోసం ఏ విధంగా ఉపయోగ ఉపయోగించుకుంటూ తప్పకుండా కార్యక్రమం చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. చివరిగా చెప్పేది ఒకటే, my aim is to build a better society for generations to come in Rajahmundry. అంటే ఆదిరెడ్డి శ్రీనివాస్కి ఒక ఐదు సంవత్సరాలు నెగ్గిన తర్వాత ఏం చేస్తానన్నది నేను చెప్పట్లేదు. ఇరవై ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఉన్న యువత గుర్తు పెట్టుకునే విధంగా ఒక ప్రణాళికతోటి వస్తా ఉన్నాం, చేస్తాం, చెప్పేది చేస్తాం. నోటుకు వచ్చింది వీళ్ళ మాదిరిగా హామీలు ఇచ్చేయం, ఏది జరుగుతుంది అది మాట్లాడుతున్నాం కూడా తెలియజేస్తూ, ఇప్పుడు వచ్చిన వారు ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా దశాబ్దంగా ఒక ఆశతో వేచి చూస్తా ఉన్నారు రాజమండ్రిలో. కొత్త గొప్ప టీడీపీ ఉంది కాబట్టి ఒక ఆలోచనతోటి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఉన్న గ్రౌండ్లు కాపాడుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. చివరాఖరి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ నిరసన తెలియజేసి గ్రౌండ్ కాపాడుకునే పరిస్థితి. ఇంక సుబ్రహ్మణ్య మైదానం గురించి నేను మీకు వేరేగా చెప్పనవసరం లేదు. మున్సిపల్ కాలనీ గ్రౌండ్ కూడా ఆనాడు గుడా నిధులతోటి, ఆనాడు గుడాగా చైర్మన్ కూడా గణికృష్ణ గారి సహకారంతో చేస్తున్నాం. ఈరోజు కొత్త గొప్ప టోర్నమెంట్స్ ఆడుతా ఉన్నాం. లాలోనే ఉన్నది ఒకటే ఒకటి, దాన్ని ఎందుకో ఆ గ్లో గార్డెన్ అంట పెట్టి దాన్ని పాడు చేశారు. మేము సుందరీకరణకి వ్యతిరేకం కాదు, కానీ యువకులకి అక్కడ ఉన్న వాళ్ళకి కూడా గ్రౌండ్ అవసరం చాలా ఉంది.
అన్ని అవసరాలు తీర్చే కార్యక్రమం చేస్తామని ఈ డిక్లరేషన్ ద్వారా వీళ్ళకి ఇచ్చి, వీళ్ళ ద్వారా ఏదైతే క్రీడాకారులు ఉన్నారో రాజమహేంద్రవరం వేలాది ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. ఏ పార్టీ వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా చేస్తారన్నది వేచి చూస్తా ఉన్నారు. మేము ఇచ్చిన డిక్లరేషన్లో ఏదైనా సరే వీరికి నమ్మకం ఉంటే ఆ డిక్లరేషన్ని క్రీడాకారుల దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఏదైతే మేము ఒక ఆలోచనతో వెళ్తా ఉన్నామో, ఒక స్కాలర్షిప్ ఇవ్వాలన్న ఆలోచన కానీ, కోచెస్ని తీసుకొచ్చి ప్రాపర్ ట్రైనింగ్ స్కిల్స్ ఇచ్చే కార్యక్రమం కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కానీ విశ్వసిస్తే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ ఐదు సంవత్సరాలు యువ ఈ యొక్క క్రీడాకారులను మోసం చేసిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం చేయబోతున్నారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ ఈ డిక్లరేషన్ ఈ క్రీడాకారులకు అందజేస్తా ఉన్నాం.
అది ప్రసాద్.
మీరు ఎలా కూర్చొని మాట్లాడి మాట్లాడండి. నాగబాబు.
సభకు నమస్కారం. పత్రికా విలేకరులందరికీ నా శుభాకాంక్షలు. నేను ఎస్కేవిటి కాలేజీలో, హై స్కూల్లో, జూనియర్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో thirty three years of service చేశాను. చేసి రిటైర్డ్ అయ్యాను టూ థౌజండ్ నైన్లో. మేము అప్పటి నుంచి కూడా రాజమండ్రిలో స్టేడియం కావాలి, స్టేడియం కావాలి అని మేము తిరుగుతున్నాం. ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు మంచి డిక్లరేషన్ ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే ఆ స్టేడియంని ఇప్పుడు రాజమండ్రిలో మున్సిపల్ స్టేడియము ఉన్నది మీకు తెలుసు. అది యాభై సంవత్సరాల క్రితం ఆయన తెలుసులేమో, రాజమండ్రిలో నెంబుల్స్ ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగాయి.
నెంబుల్స్, యంగ్ నెంబుల్స్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ మ్యాచెస్ అమ్మా. అంత స్టేడియంలో ఇంటర్నేషనల్ మొత్తం ఢిల్లీ నుంచి, కలకత్తా నుంచి, బాంబే నుంచి కూడా వచ్చేవారు ఇంటర్నేషనల్ ప్లేయర్స్. వాళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ జరిగి, మీకు ఇంకా తెలుసో లేదో ఇంటర్నేషనల్ ఫుట్బాల్ కూడా జరిగింది, ఉమెన్ ఉమెన్ ఫుట్బాల్ కూడా జరిగింది అదే గ్రౌండ్లో. అందువలన ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు మనకి మంచి ఇండోర్ స్టేడియం తీసుకొస్తున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఆయన ఆలోచన చాలా బాగుంది. ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే రేపు పొద్దుట వాళ్ళ చదువుకైనా వాళ్ళ డెవలప్మెంట్కైనా బాగుంటుంది. ఒకటి మహారాష్ట్రలోనూ ఒకటి చదువుకున్నవాడు ఆరోగ్యవంతుడు కలిసి పోటీ పడ్డారు పిహెచ్డి సబ్మిట్ చేయడానికి. కానీ ఆడుకున్నవాడికే పిహెచ్డి వచ్చింది. ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి అది ఆ పద్ధతి నాలుగు గంటలు లేచిపోతాడు, లేచిపోయి గ్రౌండ్కి వెళ్ళిపోతాడు, గ్రౌండ్కి వెళ్ళిపోయి వచ్చి వాడు చదువు చదువుకుంటాడు. అదే చదువుకున్నాడు ఏం చేస్తాడు, ఏడు గంటలు లేస్తాడు, లేచి హాయిగా చదువుకొని మనం చేయొచ్చు కదా మనం ఏదో అనుకుంటాడు. కానీ ఆరోగ్యం కాపాడుకుంటూ చదువుకున్నవాడు గొప్పవాడయ్యాడు. ఆయన ఫస్ట్ పిహెచ్డి ఇచ్చారు. అది ఏ మన నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు హయాంలో ఇక్కడ స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ స్కూల్స్ పెట్టారు. రెండు స్పోర్ట్స్ స్కూల్స్ పెట్టారు, ప్రొద్దుటూరులోనూ ఒకటే. స్పోర్ట్స్ స్కూల్ అంటే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ దాకా ఉంటాయి. అది గవర్నమెంట్ పే చేస్తుంది అన్నమాట. దాంట్లో మంచి మంచి కోచెస్ ఉంటారు. అటువంటి స్కూళ్ళు కానీ పెట్టి రాజమండ్రిలో అదే ఇండోర్ స్టేడియం అని అన్నారు. ఇదే ఇండోర్ స్టేడియం మెయింటెనెన్స్కి స్కూల్ స్కూల్ చదివిన స్టూడెంట్సే చాలు, ఎవరు అక్కర్లేదు. అది ఏ ఆ స్టేడియం చుట్టూ కూడా షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి. ఎందుకంటే షాపుల మీద వచ్చిన అద్దె దాని మెయింటెనెన్స్కి వాటికి మనం ఎవరిని అడగ అడగక్కర్లేదు, దాని మెయింటెనెన్స్ వాటికి సరిపోతుంది. అది నా ఉద్దేశం ఏంటంటే మన స్పోర్ట్స్ అనగానే మనకి O N G C, gas authority of India దగ్గర నుంచి నేను మా కాలేజీకి బిల్డింగ్ తరఫున ఒక ఇరవై లక్షలు తీసుకొచ్చాను. ఏ ఉమెన్స్ కాలేజీలో సిమెంట్ కోట్ వేయించాము, నాలుగు లక్షలు తీసుకొచ్చాను నేను గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా. అందువల్ల ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే వాసు గారు వచ్చిన తర్వాత ఫండ్స్ గురించి చూడకుండా మనం గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియాకి ఓఎన్జీసీకి మనం వెళ్తే మనకు ఒకటి ఫిఫ్టీ ల్యాక్స్ దాకా వస్తాయి. అదే ఇండోర్ స్టేడియంలోనూ రెండు కళ్యాణ మండపాలు కట్టండి, దాని మెయింటెనెన్స్ ఎంత అవుతుందో చూడండి సంవత్సరానికి. ఓ స్పోర్ట్స్ స్కూల్ ఉంటుంది. స్పోర్ట్స్ స్కూల్ అనగానే పిల్లలందరూ కూడా అదే స్కూల్లోనూ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి జాయిన్ అవుతారు. స్పోర్ట్స్ స్కూల్ అనగానే వాళ్ళు ట్వెల్త్ క్లాస్ అయితే వాళ్ళు ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి వెళ్తారు. ఎందుకంటే ఆ పని ఏంటంటే స్కూల్కి వెళ్ళి చదువుకోవడం, ఆడుకోవడం. వాడు తెల్లవారుజాము నాలుగు గంటలు లేపేస్తారు. లేపేసి అంటే ఆ ఫోర్ టు ఫైవ్ యోగా, యోగా అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మిల్క్ ఏదో ఇస్తారు. అది అయిపోయింది గ్రౌండ్కి వెళ్ళిపోవడం. గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసుకుంటాడు, సెవెన్ టూ అవర్స్ ప్రాక్టీస్ చేస్తారు, వచ్చేస్తారు. మళ్ళీ టెన్ థర్టీ స్కూల్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ టూ టూ ఓ క్లాక్ వచ్చేస్తాడు. అలా అలా ఈవినింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తాడు. అటువంటి ప్రాక్టీస్ చేస్తే ఓ స్పోర్ట్స్ స్కూల్గా రాజమండ్రిలో ఉంటే మంచిదని నేను అనుకుంటాను. అందువల్ల ఏంటంటే వాసు గారు ఎండలో ఉన్నారు కాబట్టి అందువల్ల ఆయన చెప్పి అన్నీ చేస్తారు. ఏంటంటే వాళ్ళది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాళ్ళ ఫాదర్ మా కాలేజీలో లెక్చరర్ చేశారు, స్టాటిస్టిక్స్ లెక్చరర్ చేశారు. మేమంతా కలిసి బీటీ కాలేజీలో, ఇనీస్పేట వీరేశలింగం కాలేజీలో పనిచేసాం. అందువల్ల ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అందువల్ల చిన్న బా ఓడి బాధ కూడా ఆయనకు తెలుసు. అందువల్ల ఏంటంటే ఆడుకోవడానికి ముందు ప్రాధాన్యత ఇస్తే రేపు పొద్దున్న పిల్లలు ఎక్కడికి వెళ్ళి బ్యాచ్లు బ్యాచ్లుగా కూర్చొని మాట్లాడుకోవడం ఉండదు. ఎందుకంటే పొద్దున రాగానే గ్రౌండ్కి వెళ్ళిపోవాలి, స్కూల్లో బుక్లో ఎలా పడ్డాడు గ్రౌండ్కి వెళ్ళిపోవడం, వాడు ఆరోగ్యాన్ని కాపాడుకుంటాడు. ఇప్పుడు మీరు చూస్తారు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి షుగర్లు వచ్చేస్తున్నాయి, బీపీలు వచ్చేస్తున్నాయి, అలా కూర్చొని అలా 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 చేస్తున్నారు. ఏం లాభం? ఆ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాడికి ఎందుకు పనిచేయాలి? ఈ ఆరోగ్యం కాపాడుకున్నాడు ఎప్పుడూ పనిచేస్తాడు. ఈ రోజు నాకు సెవెంటీ త్రీ ఇయర్స్ అండి. ఈ రోజు నాకు షుగర్ లేదు, బీపీ లేదు. అందువల్ల ఏంటంటే నేను అలా మెయింటైన్ చేసుకుంటాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ వృత్తిలో ఉన్నా బట్టి. అందువల్ల వాసు గారికి నేను చెప్పవలసింది ఏంటంటే, ఇది ఇమీడియట్గా మీరు వచ్చిన తర్వాత ఒక రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి, ఎందుకంటే దానికి ఒక మన స్టేడియం కట్టారు కాదు, దానికి ఆదాయం చూపించండి. ఆదాయం ఎప్పుడైతే వచ్చిందో మనకి రేపు పొద్దున్న ఇంకొక ఐడియా వస్తుంది. స్కాలర్షిప్లు అంటాం, దాంట్లో స్కాలర్షిప్లు తీసి ప్రతి హై హై స్కూల్ స్టూడెంట్కి ఇవ్వచ్చు. ఇంకా డబ్బులు మన దగ్గర ఉంటే ప్రతి హై స్కూల్లో కూడా ఛాంపియన్ అంటే స్కూల్లో ఐదు ఐటమ్స్లో ఫస్ట్ ప్రైజ్ గారు వస్తే వాడు ఛాంపియన్ అవుతాడు, వాడికి ఒక కప్పు ఇవ్వచ్చు. నా అయ్యంలో వచ్చిందిరా అని సంతోషంగా ఉంటుందండి. మా చిన్నప్పుడు మెడల్స్ ఇచ్చేవారండి, ఇంత మెడల్స్ ఇచ్చేవారు సార్, ఇంత మెడల్స్ ఇచ్చేవారు మా చిన్నప్పుడు. నేను ట్రైనింగ్ కాలేజీలో చదివాను, ప్యూర్ సిల్వర్ ఇచ్చేవారమ్మా.
ఇంకా ఇంకేదైనా అడిగేది ఉందా లేకపోతే క్లోజ్ చేద్దాం?
సార్ ఇప్పుడు అల్పా శ్రీరామ్ గారు ప్రెస్ మీట్లో ఏమంటారంటే, మీ ఇంట్లో మేయర్ పదవి ఉన్నప్పుడు, మీ ఇంట్లో ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పుడు, మీ ఇంట్లో ఎమ్మెల్యే పదవి ఉన్నప్పుడు గుర్తురాని డిక్లరేషన్లో రాజమండ్రి అభివృద్ధి, మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన తర్వాత ఎందుకు గుర్తుకొచ్చి అడుగుతున్నారు సార్.
ఒక్కొక్క స్టేజ్లోని ఒక్కొక్క ఆలోచనతో వెళ్ళాలి. మేయర్గా ఉన్నప్పుడు ఆనాటి పరిస్థితులు బట్టి అది ఆలోచన, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆనాటి పరిస్థితులు బట్టి ఆయన అవకాశం ఉన్న మేరకు జీవోలు తెచ్చారు, అన్నీ ఇచ్చారు. ఈనాటి పరిస్థితులు ఎవరు ఊహించని పరిస్థితులు, ఈ పరిస్థితుల నుంచి రాష్ట్రం కాపాడడం కోసం ఒక డిక్లరేషన్ ఇవ్వాలని నా తాలూకు ఆలోచన. నేను రాజకీయాల నుంచి వచ్చింది ఇప్పుడు, నేను మేయర్ ఉన్నప్పుడు నేను రాజకీయ నాయకుడిని కాదు, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కాదు. వాళ్ళ ఆలోచన విధానం అది, నా ఆలోచన విధానం ఇది. కాబట్టి డిక్లరేషన్ అన్నది కొత్త అంశంతో నేను ముందుకు వచ్చినప్పుడు సమాజానికి కానీ నేను చేద్దాం అనుకునే కానీ ఉపయోగపడుతుందని అంటే ప్రజలు స్వాగతించాలి, కానీ ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు ఎప్పుడు కూడా కడుపు మంట ఉంటుంది, ఆ మంట తీర్చుకోవడానికి ప్రెస్ మీట్లు పెడతారు. నేను మరలా చెప్తా ఉన్నాను, ఓ టైంలో నా అబ్బాయికి బర్ణాలు చూపించాను, వీళ్ళు కావాలి ఇంట్లో వాళ్ళమాట.
ఓకే.
ఒకసారి వాసు గారు ఒకసారి పట్టుకోండి. వాసు గారు ఒకసారి పట్టుకోండి.
అలాగే
అలా అలా.
సరిపోతుంది, అలాగే ఉండండి.
ఇది ఆర్కెస్ట్రా కొంచెం దారి.